ఇక నుంచి అన్ని సేవలు కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ఆన్లైన్లో అందించాలి అనేది ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు, అధికారులకు సూచించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. అయితే తాజాగా ప్రభుత్వ కార్యాలయంలో 100% సేవల్ని ఆన్లైన్లో అందించాల్సిందేనంటూ Chandrababu గారు స్పష్టం చేశారు. ఆన్లైన్ వాట్సాప్ యాప్ల ద్వారా ప్రభుత్వ సేవలు అందుబాటులోకి రావాలి. అంతా ఆన్లైన్ అవుతుంటే ఇంకా ప్రజల్ని కార్యాలయాలకి రమ్మని పిలవడం ఏంటి, ఏ శాఖలో అలాంటి పరిస్థితి ఉండకూడదని దిశానిర్దేశం చేశారు. డేటా ఆధారిత పాలనపై కూడా ఆయన సదస్సులో మంత్రులు, కార్యదర్శులతో మాట్లాడారు. వర్చువల్ విధానంలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, నియోజకవర్గ స్థాయి టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా హాజరయ్యారు. డేటా ఆధారిత పాలన అమలుకు మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులు బాధ్యత తీసుకోవాలని, అనుకున్న పని నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలి అని, ఇది ఇమీడియట్గా అమల్లోకి రావాలి. సందేహాలుంటే ఆర్టీజీఎస్లో తెలుసుకోండి, కానీ ఆర్టీజీఎస్ అమలు ఏజెన్సీ కాదు, డేటా సేకరించడం, నిర్వహించడమే చేస్తుంది. శాఖల వారీ జవాబుదారీతనం అయితే మీదే, ఫలితాలు చూపాల్సింది మీరే అంటూ Chandrababu నాయుడు గారు తేల్చి చెప్పేశారు. ఇక నుంచి మరి మొత్తం ఆన్లైన్లో అందించాలి సేవలు అనేది. ఆన్లైన్లో ఏంటి అంటే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ట్రాకింగ్ చేసుకోవచ్చు. మనం ఒక ఫైల్ మనం ఇస్తే, ఒక అప్లికేషన్ మనం పెట్టుకుంటే, ఒక సర్టిఫికెట్ కోసం, ఇంకో దానికోసం, ఇంకో దానికోసం, అది ఎక్కడి వరకు వెళ్ళింది, ఎక్కడుంది, ఎక్కడ ఆగింది, ఎవరు చేయాలి, ఎక్కడ ఫైల్ మూవ్ అవ్వలేదు, ఇవన్నీ ఆన్లైన్లో ఆ ట్రాకింగ్ వ్యవస్థ కూడా పక్కాగా ఉండాలి. అంతే తప్ప ఏదో ఆన్లైన్లో పెట్టేసి your application is pending అని అక్కడ చూపిస్తుంది. అక్కడ దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఎక్కడ పెండింగ్లో ఉంది, ఎందుకు పెండింగ్లో ఉంది అనే రీజన్ కూడా అక్కడ పెట్టాలి. అంటే ఆన్లైన్ చేయడం ఒక్కటే కాదు, పకడ్బందీగా పటిష్టంగా కూడా ఆన్లైన్ వ్యవస్థని నిర్వహించాలి. అప్పుడే ప్రజలకు ఉపయోగం.